గత కథలో శివుడు దయగలవాడని తెలుసుకున్నాం. ఇప్పుడు మరో అందమైన కథ విందాం పిల్లలు. ఒకసారి అరవిందనే మంచి మనసున్న బాలుడు అడవిలో దారి తప్పిపోయాడు. అతనికి చాలా భయంగా అనిపించింది. అప్పుడే అతను ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని ఇలా అన్నాడు, ఓ శివుడా, నన్ను కాపాడు. అప్పుడే చల్లని గాలి వీచింది. చంద్రకాంతిలా వెలుగుతో శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు మృదువుగా నవ్వుతూ, భయపడకూడు చిన్నవాడా, ధైర్యంగా ఉండు అని చెప్పాడు. అరవింద్ శివుణ్ణి అడిగాడు, శివుడా, నేను ఎలా మంచివాడిగా ఉండాలి? శివుడు చెప్పాడు, ఎల్లప్పుడూ నిజం మాట్లాడు, ఇతరులకు సహాయం చెయ్యి, కోపాన్ని దూరంగా ఉంచు, ప్రకృతిని ప్రేమించు. శివుడు తన త్రిశూలంతో అడవిలో ఒక వెలుగు మార్గం చూపించాడు. అరవింద్ ఆ మార్గం ద్వారా సురక్షితంగా ఇంటికి చేరాడు. ఆ రోజునుంచి అతను నిజాయితీగా, దయగా, శాంతిగా జీవించాడు. కథపాఠం: మంచి మనసు, ధైర్యం, భక్తి ఉంటే శివుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు.